Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఫస్ట్ ఏం చేయాలి మనము? ఫస్ట్ మౌత్ నుంచి ఈజీ ఈజీగా లోపలికి పంపించే డీటాక్స్ వాటర్ తాగాలి. సో మార్నింగ్ లేచాక ఒక two fifty M L three hundred M L తీసుకోండి డీటాక్స్ వాటర్.
డీటాక్స్ వాటర్ ఎలా చేయాలి అది?
అందులో కొద్దిగా పావు స్పూన్ జీలకర్ర వేయండి, పావు స్పూన్ సోంపు వేయండి, పావు స్పూన్ మెంతులు వేయండి, కొద్దిగా ధనియాలు వేసుకోండి, కొద్ది వాము వేసుకోండి. ఇవైతే మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, యాంటీ వైరల్గా పనిచేస్తుంది అండ్ మోర్ ఇమ్యూనిటీ కదా. ఈ ఇంగ్రీడియంట్స్ని పావు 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 స్పూన్, మరి వేయమంటే రెండు మూడు స్పూన్లు వేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎక్కువ తీసుకొని ఓవర్ హీట్ చేసుకోవడం ఎందుకు బాడీని.
అవును.
పావు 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 స్పూన్ తీసుకొని ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో గోరువెచ్చగా వేడి చేసుకొని ఫిల్టర్ చేసుకొని డే స్టార్ట్ విత్ ఈ వాటర్. సో ఈ వాటర్ మనం తాగామనుకోండి, సో ఒకటి మొత్తం ఫ్లష్ అయిపోతుంది మోషన్. ఇది కూడా ఏది అలవాటు చేసుకోవద్దు. నేను చాలా మందికి అంటాను, గట్ హెల్తీగా ఉండాలా లేదనేది మనం కొన్ని అడిక్షన్స్ ఉంటాయి. కొంతమందికి టీ తాగితేనే మోషన్ అవుతుంది, ఇది మోర్ డేంజరస్ యాక్చువల్లీ.
ఇది నేను యాక్చువల్లీ నెక్స్ట్ అడగబోతున్న ప్రశ్న అదే. మా చాలా మందికి టీ కాఫీ తాగకపోతే వాళ్ళకి బండి కదలదు, అదొక ప్రోగ్రామింగ్ అయిపోయి ఉంటుంది బాడీలో.
అది ఒక పాయిజనస్ అడిక్షన్ అంట నేనైతే నిజంగానే. ఎందుకంటే ఇది ఒక అడిక్షన్. అది తాగలేదనుకోండి మోషన్ అవ్వదు. ఒక రోజు నాలుగైదు రోజులు ఆపేస్తామనుకోండి అసలు మోషన్ అవ్వదు. యాసిడ్స్ ఎక్కువ కలిగి ఉంటాయండి టీల్లో. కొంతమంది స్మోక్ చేస్తే మోషన్ అవుతుంది అంటారు, కొంతమంది ఉన్నారు డ్రింక్ చేస్తే పొద్దున పొద్దున మోషన్ అవుతుంది అని కూడా ఉన్నారు కొంతమంది ఉన్నారు.
బౌ
సో ఇవన్నీ అడిక్షన్స్. ఎప్పుడు పొద్దున్న లేచిన వెంటనే ఒక హెల్దీ పర్సన్ అంటే లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళి మొత్తం ఫ్లష్ చేసి with in two to three మినిట్స్లో ఫ్లష్ చేసి బయటకు వచ్చి వర్కౌట్ చేసుకొని మంచిగా డీటాక్స్ వాటర్ తాగి, దాని తర్వాత ఒక మంచి వెజిటబుల్ జ్యూస్ తాగి, దాని తర్వాత ఒక మంచిగా జావలు తాగి. జావల్లో ఎంత అద్భుతం అండి అసలు. రాగి జావలు కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కలుపుకొని రోజు జావ తాగామనుకోండి అసలు గట్ ఎంత హెల్దీగా ఉంటుంది. మంచి ప్రోబయాటిక్స్ ఉంటాయి, అసలు ఎంత మంచిది అసలు మనకి. ఐరన్ ఉంటుంది, అసలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మొత్తం నీట్గా బాడీకి ఎంత కావాలో అంత ఐరన్ వస్తుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వస్తుంది, కాల్షియం వస్తుంది రాగి జావలో. రాగి జావ ఒక అద్భుతం, ఇప్పుడు కాదు పాతకాలం నుంచి రాగి జావ తాగి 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 నరాలకి బలం, జాయింట్స్కి బలం. అసలు ఎవ్రీ అంటే కొన్ని కేసెస్లో కొన్ని పైల్స్ ఉంటాయి, పైల్స్ కేసెస్లో కొన్ని కేసెస్లో పడవు.
అందరికీ పడుతుందండి రాగి?
అదే చెప్తున్నాను కదా, ఎవ్రీ పర్సన్కి డైజెషన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు రాగి మీరు మనం తాగామనుకోండి మనకు చాలా మంచిది, స్ట్రాంగ్ అవుతాము, వీక్నెస్ పోతుంది, జుట్టుకు మంచిది, బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతుంది. కొంతమందికి అదే రాగి తీసుకుంటే ఓవర్ ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నాను, ఎవ్రీ డైజెస్టివ్ సిస్టమ్ డిఫరెంట్గా ఉంటుంది.
అసిడిటీ వస్తుంది కదా.
కొంతమందికి రాగి పడని వాళ్ళకి జొన్న జావ తాగమంటాం, కొంతమందికి ఇంకా బెస్ట్ బార్లీ జావ తాగమంటాం, ఇంకా బెస్ట్ రాజగిర తోటకూర విత్తనాలు, మోర్ ఐరన్ ఆ జావ తాగమంటాం. ఈ నాలుగిటిని కలుపుకొని ఒకటే ఒక ఇప్పుడు రాగి జావే తీసుకుంటే కొంతమందికి పడదు. అందులో రాగులు, జొన్నలు, సజ్జలు, బార్లీ, కొంతమందిలో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్స్ పౌడర్ అన్నీ కలిపేసుకొని ఒక జావ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. దాన్ని పొద్దున పూట మంచిగా కొద్దిగా నీళ్ళు వేసుకొని వెజిటబుల్స్ అంతా వేసి కొద్దిగా పసుపు వేసి అది ఉడుకుతున్నప్పుడు ఈ జావను కలిపి పెట్టుకున్నాం కదా, అవి రెండు స్పూన్లు వేసుకొని ఉడకబెట్టుకొని మంచిగా జావ తీసుకోండి.
ఎంత హెల్దీ మార్నింగ్ వింటుంటే అసలు ఎంత హెల్త్ అలా తన్నుకొస్తుంది.
అసలు ఇంకా హెల్దీ కావాలంటే
ఇంకా స్పైసెస్ అండ్ ఆయిల్ అండ్ ఘీ వీటి ప్రభావం ఎలా ఉంటుందండి మన గట్ హెల్త్ మీద, మన స్టమక్ మీద?
బెస్ట్ అండి, చాలా మంచిదండి. మితంగా తీసుకుంటే ఏదైనా మంచిది. అమితం ఇవన్నీ నేనేమంటే ఇవన్నీ వద్దు, అడిక్షన్స్ చేసుకోవద్దండి.
సో కోకోనట్ ఆయిల్ తీసుకోమంటారు పొద్దునే కొంతమంది.
ఫస్ట్ మీకు ఏదైనా సరే ఇది తీసుకుంటేనే మోషన్ అవుతుంది, ఇది తీసుకుంటేనే నాకు అవుతుంది, ఏదైనా సరే ఇది ఉందో ఏ ప్రాబ్లం అయినా సరే ఇది తీసుకుంటే నాకు తగ్గుతుంది అన్న అడిక్షన్స్ పెట్టుకోవద్దండి. ఒకవేళ అడిక్షన్ ఉందనుకోండి దాన్ని ఇమీడియట్గా ఇది చేసుకోవద్దు. ఇప్పుడు మనకు ఒకవేళ ఘీ తాగితేనే, కోకోనట్ ఆయిల్ తీసుకుంటేనే అంటే కొన్ని రోజుల వరకే, ఎప్పుడు గట్లో చాలా స్ట్రక్ అయిన పార్ట్ ఉంటుంది కదా, అదే ఫ్లష్ అయ్యేంత వరకే. వన్స్ నీట్గా మోషన్ అవుతుందంటే ఆ అడిక్షన్ కూడా ఆపేసేయండి.
రైట్.
దేనికి అలవాటు చేసుకోవద్దండి. పొద్దున్నే లేగండి, బెడ్ దిగిన వెంటనే మోషన్కి వెళ్ళిపోయి ఒక టూ మినిట్స్లో మొత్తం ఫ్లష్ చేసి బయటికి రండి. తర్వాత హాయిగా ఉంటుంది.
అది ఆ రోజు చాలా హాయిగా ఉంటుంది, రోజంతా కూడా బాగా నడుస్తుంది.
ఇప్పుడు కొంతమంది వేడి నీళ్ళు తాగుతారు కూర్చొని, ఆ వేడి నీళ్ళ అలవాటు కొంతమందికి, కొంతమందికి టీ కాఫీల అలవాటు పొద్దున పొద్దున్నే
అంటే బాడీని ఆటోమేటిక్ కండిషన్లో పెట్టాలి.
ఆటోమేటిక్ కండిషన్లో. ఇప్పుడు కూడా మీకు ఎప్పుడైనా క్రానిక్ కండిషన్ ఉంది అనుకున్నప్పుడు కొన్ని రోజులు అది కూడా హెల్దీ అనిపిస్తుంది. ఇప్పుడు వేడి నీళ్ళు తాగితే మోషన్ అవుతుంది కదా, అది మీకు రెగ్యులర్గా అవుతుంటుంది. సో కొన్ని రోజులు తాగకుండా చూడండి, అవ్వట్లేదా మీరు హెల్దీగా లేరు, మీరు అసలు అలవాటు చేసేసుకున్నారు. దాన్ని కొద్ది కొద్ది కొద్దిగా ఈ రోజు తాగాం రేపు తాగొద్దు, కొద్దిగా ఎక్సర్సైజ్ చేసుకోండి, కొద్దిగా ఆసనాస్ చేసుకోండి. సో స్లోగా స్లోగా అలవాటు కూడా పోతుంది. అప్పుడు మీకు అసలు ఏ అలవాటు లేదు. పొద్దున్నే బెడ్ దిగుతారు, మోషన్ ఫ్లష్ చేస్తారు, ఇంకా మీ త్రోట్ దడి చూడండి ఎంత యాక్టివ్గా ఉంటుంది.
ఎంతసేపటి లోపల మోషన్ అవ్వాలండి? లేచిన ఎంతసేపటి లోపల హెల్దీ అడల్ట్కి లేకపోతే హెల్దీ పిల్లలకి
బెడ్ దిగిన వెంటనే వెళ్ళిపోవాలండి, బెడ్ దిగిన వెంటనే బెల్లు కొట్టినట్టు వెళ్ళిపోవాలి మోషన్కి, డెఫినెట్గా.
మోషన్కి వెళ్ళాలి. అది నైన్ అసలు ninety nine percent ninety percent కూడా కాదు, ఎవరికి ఉండదు
లేదు లేదండి, హెల్తీ లైఫ్ స్టైల్ ఎవరికి లేదు స్వప్న గారు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎప్పుడన్నా ప్రతి ఒక్కరు క్వశ్చన్ వేసుకోండి మనకు మనం, ప్రాపర్ ఫుడ్ ఉందా, ప్రాపర్ స్లీప్ ఉందా, ప్రాపర్ వాటర్ తాగుతున్నారు, ఇవన్నీ పక్కన పోండి, at least one hour exercise చేస్తున్నారండి. ఇవన్నీ లేనప్పుడు మన గట్ హెల్తీగా ఉండాలి, నేను హెల్తీగా ఉండాలి, నా స్కిన్ హెల్తీగా ఉండాలి, ఇంపాసిబుల్. బాడీ అనేది బ్యూటిఫుల్ థింగ్. మీరు మంచి ఫుడ్ ఇచ్చారు అంటే అది ఎంత అందంగా ఉంటుందంటే మిరాకిల్ రిజల్ట్స్ అసలు. మీరు యంగ్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు, స్కిన్ హెల్తీగా ఉంటుంది. అది చూసుకోవడానికి కూడా మనం చాలా ఆశపడతాం, కానీ చెయ్యం.
అది.
సన్నగాలని అందరికీ ఉంటుంది, హెల్తీగా ఉండాలని అందరికీ ఉంటుంది, కానీ ఆ ప్రాసెస్ అనేది కొద్దిగా టఫ్గా ఉంటుంది. అది చేసుకుంటే అంతా బాగుంటుంది. ఆ టఫ్ ప్రాసెస్ చేస్తున్నారా? చేయట్లేదు. ఆ టఫ్ అనుకుంటాం కానీ
నాకు మాత్రం మీరు ఇచ్చిన టర్మరిక్ టీ బాగా పనిచేస్తుందండి.
బెస్ట్ అండి అసలు. టర్మరిక్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అసలు.
అన్నీ నానబెట్టుకుని గింజలన్నీ రాత్రే పెట్టుకుని ప్రిపేర్ చేసుకున్న ఒక డబ్బాలో రాత్రి నానబెట్టి అందులోనే ఒక బెండకాయ, కొంచెం గుమ్మడికాయ ముక్క మీరు చెప్పారు, తెల్ల గుమ్మడికాయ ముక్క, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మింట్ అన్నీ వేసేసి రెండు రెండు ఆకులు వేసేసి నానబెట్టేసి పొద్దున్న దాన్ని లైట్గా హీట్ చేసి వడగట్టేసి దానిలో ఇంత చిటికెడు పసుపు వేసుకుని తాగమన్నారు మీరు.
అవును, మింట్ లీవ్స్, అవును, స్కిన్కి ఎంత మంచిది అసలు. తాగువారు మీరు ఎంత హెల్తీగా ఉంటారు అసలు, గట్టికి చాలా మంచిది, బెస్ట్ అది,
అది అది నిజంగా ఒక అంటే అది అడిక్షన్ కాదు కానీ ఒక హెల్దీ హ్యాబిట్లా అనిపిస్తుంది నాకైతే.
బెస్ట్ అది. మార్నింగ్ మోషన్కి వెళ్ళి వచ్చిన వెంటనే డిటాక్స్ వాటర్ తాగితే మోర్ ఎనర్జీ మనకి. అంటే త్రూఅవుట్ the day మనం తింటున్నాం కదా, అది డైజెషన్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది ఈ వాటర్.
సో నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి వెళ్ళడానికి కూడా చాలా ఫ్రీ అయిపోతుంది మనకి.
అది. డాక్టర్ షగుఫ్తా, లవంగం ఎఫెక్ట్ ఏంటండి? లవంగం చాలా మంచి ఔషధం. కొంచెం హీటింగ్ ప్రాపర్టీస్ ఉన్నా కూడా మన బాడీలో గొంతు క్లియర్ చేయడానికి కానీ, అలాగే పంటి నొప్పి వచ్చినా కానీ, అలాగే ఈవెన్ డైజెషన్కి చాలా మంచిదని విన్నాను నేను.
నిజంగా లవంగం ఒక బెస్ట్ ఔషధం మౌత్ క్లీనింగ్ కోసం. మనము స్టార్ట్ అయ్యేదే ఫుడ్ ఎక్కడి నుంచి, మౌత్ నుంచి వెళ్తుంది. మౌత్ మనం క్లీన్గా ఉంచాలి. ఆ క్లీన్గా ఉంచే గుణాన్ని లవంగం కలిగి ఉంది. లవంగాన్ని మనము పంటి నొప్పి ఎప్పుడన్నా ఇది ఇప్పుడు మనకి ఇక్కడ పసు పావమైంది, లేదంటే గమ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, బ్లడ్ వచ్చింది, ఒక లవంగాన్ని క్రష్ చేసి అక్కడ పెట్టి ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఐదు పది నిమిషాలు ఆ పెయిన్ పోతుంది మనకి. ఎంత ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంది. మనకి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్, లేదంటే మనకి చీము పట్టిన వస్తుంది, ఏది ఉన్నా సరే పెట్టిన వెంటనే తగ్గుతుంది. ఏ మెడిసిన్ కూడా అంత తొందరగా ఎఫెక్టివ్గా పనిచేయదు, లవంగం అంత పనిచేయదు. అంత బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్నవి లవంగం ఉంది. మన దాల్చిన చెక్క కూడా చాలా అద్భుతము. ఇవన్నీ కొద్ది హీట్ క్రియేట్ చేస్తాయి. ఇప్పుడు చాలా మందిలో సైనస్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందిలో గురక ఉంటుంది, కొంతమందిలో కైండ్ ఆఫ్ నోసి ఎలర్జీస్ ఎక్కువ ఉంటాయి, ఈ డస్ట్ ఎలర్జీస్ ఇవన్నీ.
మ్మ్.
వీళ్ళకి ఏమి లేదు, రెండు మూడు లవంగాలు, కొద్దిగా మిరియాలు రెండు మూడు, కొద్దిగా చిన్న అల్లం ముక్క, ఒక దాల్చిన చెక్క, ఇవి నీళ్ళలో వేసుకొని ఒక ఒకటి లేదా రెండు నిమిషాలు మరిగించి ఫిల్టర్ చేసుకొని, రోజు కూడా కాదు ఆల్టర్నేట్ డేస్గా తాగామనుకోండి, ఇది మొత్తం క్లియర్ అవుతుంది మనకి ఈ ప్రాబ్లం ఉండే వాళ్ళకి.
ఇప్పుడు డీహైడ్రేషన్ సిమ్టమ్స్ అన్నారు కదా, మనకి నోరు కొంచెం స్టిక్కీగా ఎండిపోయినట్టు ఉండడం, మాట్లాడుతుంటే పెదవులు ఎండిపోయి పెదాలు తడుపుకోవడం, ఇవన్నీ డీహైడ్రేషన్ ఏనా?
అవును, డెఫినెట్గా డిహైడ్రేషన్.
ఇంకేమైనా కారణాలు ఉంటాయా?
లేదు, డిహైడ్రేషన్ హండ్రెడ్ పర్సెంట్. ఇందులో ఎయిటీ పర్సెంట్ డిహైడ్రేషన్ తీసుకోవచ్చు. ఇంకా ఎయిటీ పర్సెంట్ మనం కొన్ని కొన్ని అంటే లైక్ ఫైబర్ ఫుడ్ సరిగా తీ- నీళ్ళు బాగా తాగుతున్నాం కానీ ఫైబర్ ఫుడ్ కరెక్ట్ లేదు అంటే లైక్ లాంగ్ గ్యాప్. కొంతమందికి పొద్దున్న పొద్దున్నే వన్ లీటర్ తాగేసి త్రూఅవుట్ the day తాగకుండా ఈవినింగ్ ఎప్పుడో తాగుతారు. అలాంటి వాళ్ళకు కూడా మౌత్ చాలా డ్రై కావడము అని జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాటర్ మెయిన్ పెంచుకోండి అండ్ ఫైబర్ బాగా తీసుకోండి. ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్ ఉండే వాళ్ళకి పాలకూర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పాలకూరని మనం నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగడం కానీ, అప్పుడప్పుడు మనం డీటాక్స్ టీలు అవి తాగుతూ ఉంటాం కదా, దాని బదులు పాలకూర ఒక ఇలాచి నోట్ మనం నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగితే ఆ మౌత్ డ్రైనెస్ తగ్గుతుంది అండ్ మౌత్ ఫ్రెష్గా నీట్గా ఉంటుంది అండ్ చాలా మంచిగా ఉంటుంది అనమాట.
మంచి న్యూట్రియంట్స్ కూడా వస్తాయి, మైక్రో న్యూట్రియంట్స్.
న్యూట్రియంట్స్ అసలు పాలకూర అంటేనే more iron, more micro nutrients,
అదే ఇదొక పెద్ద డౌట్ నాకు, ఐరన్ వల్ల కాన్స్టిపేషన్ వస్తుందా?
more iron. ఇప్పుడు మన బాడీలో ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఐరన్ ఉన్న కొంతమంది ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటుంటారు, వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహో.
సో ఐరన్ అనేది ఎంత మోతాదు, ఇప్పుడు ఏదైనా సరే న్యూట్రియంట్స్, ఇప్పుడు బీ ట్వెల్వ్ కానీ డి విటమిన్ కానీ ఐరన్ కానీ ఏదైనా సరే కరెక్ట్ మోతాదులో ఉండాలి. మోర్ దెన్ ఉండదు, మరీ తక్కువ ఉండదు. అదే మన బాడీ ఎలాంటిదంటే మన పొట్ట ఎంత కావాలో అంతే తినాలి. నువ్వు మోర్ దెన్ తిన్నావు అనుకోండి అదొక సమస్య, తక్కువ తిన్నావు అనుకో అదొక పెద్ద సమస్య. దానికి సమపాలంలో ఉండాలి. అలా న్యూట్రియంట్స్ కూడా ఈవెన్ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏవైనా సరే మనకి ఎగ్జాక్ట్లీ పాయింట్లో ఉండాలి. మోర్ ఐరన్ ఉన్నా కూడా కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అండ్ నేను విన్నది ఏంటంటే, ఇది చాలా ఆక్వర్డ్ సబ్జెక్ట్ మాట్లాడడానికి, కానీ మోషన్ పాస్ చేసే బేసిక్గా మోషన్ ఉన్న విధి విధానాల్ని బట్టి కూడా మన బాడీ కాన్స్టిట్యూషన్ హెల్దీగా ఉందా లేదా తెలుసుకోవచ్చు అని చెప్పి. అంటే బాగా హెవీగా ఉందా మోషన్ అండ్ మందం చేసిన అంటే నా తెల్లగా మోషన్ చేస్తే చాలా దాన్ని చిన్న పిల్ల పిల్లల కోసం చెప్పేవారు, చంటి పిల్లల కోసం.
అవునవును.
మోషన్ తెల్లగా వచ్చిందంటే ఒంట్లో మందం చేసిందని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. సో అలాంటి కొలమానాలు ఉన్నాయండి. ఎవరు అంటే పట్టించుకోరు ఇవాళ రేపు ఎవరు.
డెఫినెట్గా సో చాలా ఇంపార్టెంట్. యాజ్ ఎ డాక్టర్ మనం చెప్పాల్సిందే, స్టూల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అసలు మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా ఉందా, బ్యాడ్ బ్యాక్టీరియా ఉందా, ఎంత బ్యాలెన్సింగ్గా ఉంది అనేది స్టూల్ ఎగ్జామినేషన్ చేస్తుంటారు. కానీ మేమేం చేస్తామంటే నాలుకను చూసి కూడా వీళ్ళ మోషన్ ఎలా ఉందో కూడా చెప్పొచ్చు.
అవును.
నాలుకను చూస్తే నాలుకలో వైట్ కలర్ ప్యాచ్ ఫామ్ అయింది అనుకోండి, వీళ్ళ మోషన్ టైట్గానే అవుతుండొచ్చు, లేదంటే నీళ్ళలాగానే అయిపోతుండొచ్చు. మోషన్ ఎప్పుడు సాఫ్ట్గా స్మూత్గా పడిపోవాలి. ఎప్పుడైతే టైట్గా ముద్దలాగా పడడం కానీ, సో కొంతమంది మేము అడుగుతాం ఎగ్జామ్ ఎగ్జామినేషన్ మేము ఏదైనా పలానా ఏదైనా ప్రాబ్లంతో వచ్చారనుకోండి, మోషన్ ఎలా అవుతుంది ఫస్ట్ క్వశ్చన్ అదే అడగాలి, అడగాలి కూడా.